ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి ముందుకు తీసుకువచ్చారండి. అది ఏంటి అంటే, తల్లి, ఈరోజు ఎంతో ఆశతో నీతో మాట్లాడాలని వచ్చాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా, ఒక్క నిమిషం ఆగి నీ baba చెప్పేది వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నేను నీతో మాట్లాడాలని ఎంతో ఆశగా వచ్చాను. నిర్లక్ష్యం తగదు బిడ్డా, నా మాటలను విను. ఇక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఇక నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ భయపడుతూ ఉన్నావో దానికి ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. నన్ను నీ తండ్రిగా భావించి నీ దైవంగా గురువుగా నమ్మి ఉన్నావు కదా, అందుకే ఈరోజు కేవలం నీకోసం మాత్రమే ఈ మాటలు. ఇవి ఉత్తి మాటలే కాదమ్మా, నీ భవిష్యత్తుకు బంగారు దారి కూడా చూపిస్తాయి. జాగ్రత్తగా నీ baba చెప్పేది విను. నీ మనసులో ఉన్నటువంటి గాయం, నీకైనటువంటి బాధలు, సమస్యల గురించి అయితే బాధపడుతున్నావో వాటి నుంచి నిన్ను బయటపడేస్తాను. దానికి పరిష్కార మార్గం కూడా చూపుతాను. మంచి మాటలతో నన్ను ఎంతో ధైర్యపరుస్తున్నావు baba. నాకు మాత్రం మీరు చెప్పినంత వరకే ధైర్యంగా ఉంటుంది. తరువాత యథావిధిగానే భయపడుతూ బాధపడుతూ దేని గురించో ఆలోచిస్తున్నాను అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. అందు దానికి లోపం ఏంటి అంటే నీ మనసు, నీ ఆలోచనలే తల్లి. ఎందుకు అంటే నీ baba చెప్పే మాటలు నువ్వు అవి కేవలం మాటలు మాత్రమే అనుకుని విని వదిలేస్తున్నావు. అలా కాకుండా నీ సాయి మాటలను జాగ్రత్తగా విని మనసులో నిలుపుకో. అప్పుడు ధైర్యం నీకు శాశ్వతంగా ఉంటుంది. మనశ్శాంతి కూడా నీకు శాశ్వతమైపోతుందమ్మా. ఎప్పుడు గుర్తుపెట్టుకో బిడ్డా, నీ సాయి మాటల్ని మనసులో నిలుపుకుంటే భయం అనే మాటకి అసలు నీ ప్రపంచంలో చోటే ఉండదు. కాబట్టి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. నీ baba చెప్పే ప్రతి మాటను నీ మనసులో నిలుపుకోమ్మా. నేను ఎప్పుడు నిన్ను నమ్మకంతో ఉండు బిడ్డా, నమ్మకంతో ఉండు బిడ్డా అని చెబుతున్నాను కదా. అలా ఉన్నట్లయితే నిన్ను ఒక వంద మంది నమ్మేలా చేస్తాను. నిన్ను ఆ వంద మందికి రాజులా నిలబడేలా చేస్తానమ్మా. వంద మంది నిన్ను గౌరవించేలా చేస్తాను.
అలా ఉన్నట్లయితే మంచి గౌరవం నీకు దక్కుతుంది. ఇప్పటి వరకు నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కానీ అది నీకు ఏ పరిస్థితిలో ఉపయోగపడలేదని బాధపడుతున్నావు కదా. ఇక నీ ప్రతి ప్రయత్నం వెనుక విజయం ఉండేలా చేస్తున్నాను. నిన్ను అత్యంత ఎత్తులో నిలబెట్టబోతున్నాను. నువ్వు ఎప్పుడైతే నీ పనులను నమ్మకంతో మొదలు పెడతావో అప్పుడు అది నీ కాళ్ళ కింద వచ్చేలా చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా, ప్రతిదీ సరే, ప్రతిదీ కూడా నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీ ప్రయత్నం వృధా అయిపోతుందనే కదా నీ బాధ అంతా. దిగులు పడకు, నీ ప్రయత్నం ఏది కూడా వృధాగా పోనివ్వను. ఇప్పటి వరకు నువ్వు ఎంత పట్టుదలతో అయితే ప్రయత్నించావో, ఎన్ని కష్టాలను తట్టుకొని ప్రయత్నించావో అవన్నీ నీకు గొప్ప లాగా లాభాలుగా మారబోతున్నాయి. గడిచిన కాలమంతా మర్చిపోమ్మా, నీకు ఇక అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. గతాన్ని వదిలేసే బిడ్డ, నిన్ను మోసం చేసిన వ్యక్తులు నీ మాట వినేలా చేస్తాను. గుర్తుపెట్టుకోమ్మా, ప్రతిదీ కూడా నీ సొంతమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా నీకు అనుకూలంగా మారే చే అనుకూలంగా మారేలా చేస్తాను. జాగ్రత్తగా నీ baba మాటలు విన్నావు కదా, నీ sai చెప్పినట్లు పట్టుదలతో నీ పనిని మొదలుపెట్టు. తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావమ్మా. ఇవి కేవలం నీతో మాట్లాడాలి అని ఈ మాటలు మూటగట్టుకుని మరీ నీ ముందుకు వచ్చాను. ప్రశాంతంగా నీ sai చెప్పేది విన్నావు కదా, ఇక నీలో ఉన్న భయాన్ని, బాధలను అన్నిటినీ పక్కన పెట్టు. నీ మనసంతా నీ sai రూపాన్ని, నీ sai మాటల్నే నిలుపుకో. అప్పుడు అంతా నీకు శుభమే జరుగుతుంది. నిన్ను అవమానించిన వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు నీ గురించి గొప్పగా చెప్పుకునేలా చేస్తాను. ఇక ధైర్యమేగా, ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.